హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టమోటా చట్నీ చేయబోతున్నానండి. నా గొంతు పూర్తిగా పాడైపోయింది. బెంగళూరులో క్లైమేట్ పూర్తిగా మారిపోయిందండి. చాలా చలిగా ఉంది. నా గొంతు అంతా పాడైపోయింది. ఇంతకన్నా గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. ఏమైనా చిట్కాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆనియన్స్ కొద్దిగా ఆయిల్ వేసాను. అందులోకి టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం తరుగు వేసి ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ పక్కన ఇడ్లీ పెట్టడానికి ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు వేసి పెట్టాను. నెక్స్ట్ ఇది బాగా ఫ్రై చేసుకోండి. దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలోకి జీరా వేయడం మర్చిపోయానండి. జీరా కూడా వేసాను ఇప్పుడేని, మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి. ఈ విధంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది tomato chutney. Next onions fry అయ్యాక బాగా పండిన టమోటాలని ఒక నాలుగు తీసుకోండి. నేను నాలుగు ముగ్గురు ఉన్నాము, ముగ్గురి క్వాంటిటీలో నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి లిడ్ క్లోజ్ చేసి కొంతసేపు మగ్గించండి. టమోటాలో ఉన్న వాటర్తో మొత్తం టమోటా మొత్తం మగ్గిపోతుంది. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం టమోటా మొత్తం మగ్గిపోయి వాటర్ బయటికి రిలీజ్ అవుతుందండి. గరిటతో బాగా మ్యాష్ చేసుకోండి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర అండి. టమోటా చట్నీలో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసి కలిపి ఒక ఫ్యూ సెకండ్స్ మూత పెట్టి కొద్దిసేపు మగ్గించండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇడ్లీ ఆల్రెడీ పెట్టేశానండి. ఇడ్లీ అయిపోయింది, దించేసుకుంటున్నాను. కొంచెం ఫ్యూ సెకండ్స్ అయిపోయాక చూడండి, ఇలా కొత్తిమీర కూడా బాగా కుక్ అయిపోయింది. దాన్ని చల్లార్చి మిక్సీ పట్టేశానండి. ఇక దానిలోకి పోపు యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
You said you were waiting for me, but I managed for a story. Baby, don't be sorry for me.
But I just part of history. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me. But I just part of history.
తాలింపు బాగా వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని తాలింపుని చట్నీలో వంపేయడమేని. వంపేసి అందులో కొద్దిగా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదండి, అందుకే చట్నీని కొద్దిసేపు వేడి చేసి వేడి వేడి ఇడ్లీలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.